వియ్యాల వియ్యాల వియ్యాలో వియ్యాల ఓ రామ వియ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రామ ఉయ్యాల.
వియ్యాల వియ్యాల గొట్టని వియ్యాలో ఊరులేలేవమ్మ వియ్యాల.
ఉయ్యాల కొట్టని ఉయ్యాలో ఊరులేలేవమ్మ ఉయ్యాలో.
వియ్యాల జోగల వాడని వియ్యాలో వాడలేలేవమ్మ వియ్యాల.
జోగల వాడని ఉయ్యాలో వాడలేలేవమ్మ ఉయ్యాలో.
వియ్యాల జోగల వాడని వియ్యాలో వాడలేలేవమ్మ వియ్యాల.
జోగల వాడని ఉయ్యాలో వాడలేలేవమ్మ ఉయ్యాలో.
వియ్యాల తొట్టెల గట్టని వియ్యాలో మేడలేలేవమ్మ వియ్యాల.
తొట్టెల గట్టని ఉయ్యాలో మేడలేలేవమ్మ ఉయ్యాలో.
వియ్యాల పుట్టలో పుట్టిన వియ్యాలో భూలోకమాతర వియ్యాల.
పుట్టలో పుట్టిన ఉయ్యాలో భూలోక మాతర ఉయ్యాలో.
వియ్యాల పుట్టలో పుట్టిన వియ్యాలో భూలోకమాతర వియ్యాల.
పుట్టలో పుట్టిన ఉయ్యాలో భూలోక మాతర ఉయ్యాలో.
వియ్యాల రేణుకా ఎల్లమ్మ వియ్యాలో వాదిశక్తి నమ్మ వియ్యాల.
రేణుక ఎల్లమ్మ ఉయ్యాలో వాది శక్తి నమ్మ ఉయ్యాలో.
వియ్యాల రేణుకా ఎల్లమ్మ వియ్యాలో వాదిశక్తి నమ్మ వియ్యాల.
రేణుక ఎల్లమ్మ ఉయ్యాలో వాది శక్తి నమ్మ ఉయ్యాలో.
వియ్యాల పార్వతి గన్న బిడ్డ వియ్యాలో వా పంచదేవత వియ్యాల.
పార్వతి గన్న బిడ్డ ఉయ్యాలో వా పంచదేవత ఉయ్యాలో.
వియ్యాల పార్వతి గన్న బిడ్డ వియ్యాలో వా పంచదేవత వియ్యాల.
పార్వతి గన్న బిడ్డ ఉయ్యాలో వా పంచదేవత ఉయ్యాలో.
వియ్యాల రేణుకా ఎల్లమ్మ వియ్యాలో అమ్మవారు తల్లి వియ్యాల.
రేణుక ఎల్లమ్మ ఉయ్యాలో అమ్మవారు తల్లి ఉయ్యాలో.
వియ్యాల లోకాల శంకరుడు వియ్యాలో శివుడు గన్న బిడ్డ వియ్యాల.
లోకాల శంకరుడు ఉయ్యాలో శివుడి కన్న బిడ్డ ఉయ్యాలో.
వియ్యాల లోకాల శంకరుడు వియ్యాలో శివుడు గన్న బిడ్డ వియ్యాల.
లోకాల శంకరుడు ఉయ్యాలో శివుడు కన్న బిడ్డ ఉయ్యాలో.
వియ్యాల శివుడు గన్న బిడ్డ వియ్యాలో సిత్తారి పద్మరా వియ్యాల.
శివుడు కన్న బిడ్డ ఉయ్యాలో సిత్తారి పద్మర ఉయ్యాలో.
వియ్యాల రేణుకా ఎల్లమ్మ వియ్యాలో ఏమి చేసినది వియ్యాల.
రేణుక ఎల్లమ్మ ఉయ్యాలో ఏమి వేసినది ఉయ్యాలో.
వియ్యాల బాలలాకొచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాల.
బాలలాకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
వియ్యాల బాలలాకొచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాల.
బాలలాకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
వియ్యాల బతుకమ్మ కావాల వియ్యాలో తల్లి వంటున్నది వియ్యాల.
బతుకమ్మ కావాలి ఉయ్యాలో తల్లి అంటున్నది ఉయ్యాలో.
వియ్యాల సక్కని పార్వతి వియ్యాలో ఏమి చేసినది వియ్యాల.
సక్కని పార్వతి ఉయ్యాలో ఏమి చేసినది ఉయ్యాలో.
వియ్యాల ఏడేడు లోగిల్లు వియ్యాలో శుద్ధి చేసినది వియ్యాల.
ఏడేడు లోగిళ్ళు ఉయ్యాలో శుద్ధి చేసినది ఉయ్యాలో.
వియ్యాల దాసి వాళ్ళనమ్మ వియ్యాలో పువ్వు పంపినది వియ్యాల.
దాసి వాళ్ళనమ్మ ఉయ్యాలో పువ్వు పంపినది ఉయ్యాలో.
వియ్యాల ఏడేడు బుట్టలు వియ్యాలో పూలు తెచ్చినారు వియ్యాల.
ఏడేడు గుట్టలు ఉయ్యాలో పూలు తెచ్చినారు ఉయ్యాలో.
వియ్యాల సక్కని వా తల్లి వియ్యాలో బతుకమ్మ వేడిసెను వియ్యాల.
సక్కని మా తల్లి ఉయ్యాలో బతుకమ్మ వేర్సనే ఉయ్యాలో.
వియ్యాల బిడ్డకు బతుకమ్మ వియ్యాలో తల్లి వేస్తున్నది వియ్యాల.
బిడ్డకు బతుకమ్మ వియ్యాలో తల్లి వేరుస్తున్నది వియ్యాలో.
వియ్యాల బిడ్డకు బతుకమ్మ వియ్యాలో తల్లి వేస్తున్నది వియ్యాల.
బిడ్డకు బతుకమ్మ వియ్యాలో తల్లి వేరుస్తున్నది వియ్యాలో.
వియ్యాల సక్కని పార్వతి వియ్యాలో బతుకమ్మ వేసను వియ్యాల.
సక్కని పార్వతి వియ్యాలో బతుకమ్మ వేరుసనే వియ్యాలో.
వియ్యాల బిడ్డ సేతికమ్మ వియ్యాలో తల్లి విస్తున్నది వియ్యాల.
బిడ్డ సేతికమ్మ వియ్యాలో తల్లి ఇస్తున్నది వియ్యాలో.
వియ్యాల భూమిలో పుట్టిన వియ్యాలో భూలోకమాతను వియ్యాల.
భూమిలో పుట్టిన వియ్యాలో భూలోకమాతను వియ్యాలో.
వియ్యాల పుట్టలో పుట్టిన వియ్యాలో రేణుకా ఎల్లమ్మ వియ్యాల.
పుట్టలో పుట్టిన వియ్యాలో రేణుకా ఎల్లమ్మ వియ్యాలో.
వియ్యాల బతుకమ్మలైన వియ్యాల చేత పట్టినది వియ్యాల.
బతుకమ్మలయ్యిన వియ్యాలో సేత పట్టినది వియ్యాలో.
వియ్యాల కొంటో రెక్కలు వియ్యాల బాపనో రెక్కలు వియ్యాల.
కొమటో రక్కలు వియ్యాలో బాబనో రక్కలు వియ్యాలో.
హలో సబ్బన్న జాతిని వియ్యాలో బతుకమ్మలాడి వియ్యాల.
సబ్బన్న జాతిని వియ్యాలో బతుకమ్మలాడిని వియ్యాలో.
వియ్యాల బాపని వాడల్ల వియ్యాలో బతుకమ్మ తీసుకా వియ్యాల.
బాబని వాడల్ల వియ్యాలో బతుకమ్మ తీసుకా వియ్యాలో.
వియ్యాల బతుకమ్మ తీసుకా వియ్యాలో తల్లి పోతున్నది వియ్యాల.
బతుకమ్మ తీసుకా వియ్యాలో తల్లి పోతున్నది వియ్యాలో.
హలో వందరాడినట్టు వియ్యాలో రేణుకా వాడను వియ్యాల.
వందరాడినట్టు వియ్యాలో రేణుకా వాడను వియ్యాలో.
హలో వందరాడినట్టు వియ్యాలో రేణుకా వాడను వియ్యాల.
వందరాడినట్టు వియ్యాలో రేణుకా వాడను వియ్యాలో.
వియ్యాల భూమిలో పుట్టిన వియ్యాలో భూలోకమాతను వియ్యాల.
భూమిలో పుట్టిన వియ్యాలో భూలోకమాతను వియ్యాలో.
వియ్యాల సక్కని ఎల్లమ్మ వియ్యాలో బతుకమ్మలాడను వియ్యాల.
సక్కని ఎల్లమ్మ వియ్యాలో బతుకమ్మ వాడను వియ్యాలో.
వియ్యాల బతుకమ్మలాడను వియ్యాలో సక్కని వా తల్లి వియ్యాల.
బతుకమ్మలాడను వియ్యాలో సక్కని వా తల్లి వియ్యాలో.
వియ్యాల వందరాడినాక వియ్యాలో ఏమి చేసినారు వియ్యాల.
వందరాడినాక వియ్యాలో ఏమి చేసినారు వియ్యాలో.
వియ్యాల ఒకరి గౌరమ్మ వియ్యాలో ఇచ్చుకొని పుచ్చుకొని వియ్యాల.
ఒకరి గౌరమ్మ వియ్యాలో ఇచ్చుకొని పుచ్చుకొని వియ్యాలో.
వియ్యాల ఎల్లమ్మ గౌరమ్మని వియ్యాలో ఎవరు ముట్టారైరి వియ్యాల.
ఎల్లమ్మ గౌరమ్మను వియ్యాలో ఎవరు ముట్టారేమి వియ్యాలో.
వియ్యాల సక్కని వా తల్లి వియ్యాలో ఏమంట ఉన్నది వియ్యాల.
సక్కని వా తల్లి వియ్యాలో ఏమంట ఉన్నది వియ్యాలో.
వియ్యాల నా ఇన్ని గౌరమ్మ వియ్యాలో ఎవరు ముట్టారైరి వియ్యాల.
నాయని గౌరమ్మ వియ్యాలో ఎవరు ముట్టారేమి వియ్యాలో.
వియ్యాల ఇది ఏమి చిత్రము వియ్యాలో ఇడి అది చిత్రము వియ్యాల.
ఇది ఏమి చిత్రము వియ్యాలో ఇడియాది చిత్రము వియ్యాలో.
వియ్యాల సక్కని వా తల్లి వియ్యాలో ఇంటికొస్తున్నది వియ్యాల.
సక్కని వా తల్లి వియ్యాలో ఇంటికొస్తున్నది వియ్యాలో.
వియ్యాల ఎందుకమ్మ మీరు వియ్యాలో నా ఇన్ని గౌరమ్మ వియ్యాల.
ఎందుకమ్మ మీరు వియ్యాలో నా ఎన్ని గౌరమ్మ వియ్యాలో.
వియ్యాల నా ఇన్ని గౌరమ్మ వియ్యాలో ముట్టలేరు మీరు వియ్యాల.
నా ఎన్ని గౌరమ్మ వియ్యాలో ముట్టలేదు మీరు వియ్యాలో.
వియ్యాల కొంటో రెక్కలు వియ్యాలో బాపనో రెక్కలు వియ్యాల.
కొమటో రక్కలు వియ్యాలో బాపనో రక్కలు వియ్యాలో
వియ్యాల. బాపనో రెక్కలు వియ్యాల కాపోరి వెక్కలు వియ్యాల.
బాపనో రక్కలు వియ్యాలో కాపూరి అక్కలు వియ్యాలో.
వియ్యాల. నీ ఇన్ని బతుకమ్మ వియ్యాల మేము ముట్టామమ్మ వియ్యాల.
నీ ఇన్ని బతుకమ్మ వియ్యాలో మేము ముట్టామమ్మ వియ్యాలో.
వియ్యాల. పెళ్లి కాని పిల్లవు వియ్యాల నువ్వు ఉన్నావమ్మ వియ్యాల.
పెళ్లి కాని పిల్లవు వియ్యాలో నువ్వు ఉన్నావమ్మ వియ్యాలో.
వియ్యాల. ఏలు పట్టలేదు వియ్యాల పోలు తిరగాలేదు వియ్యాల.
ఏలు పట్టలేదు వియ్యాలో పోలు తిరగలేదు వియ్యాలో.
వియ్యాల. ఏలు పట్టలేదు వియ్యాల పోలు తిరగాలేదు వియ్యాల.
ఏలు పట్టలేదు వియ్యాలో పోలు తిరగలేదు వియ్యాలో.
వియ్యాల. నీ ఇన్ని బతుకమ్మ వియ్యాల మేము ముట్టామన వియ్యాల.
నీ ఎన్ని బతుకమ్మ వియ్యాలో మేము ముట్టమని వియ్యాలో.
వియ్యాల. సక్కని ఎల్లమ్మ వియ్యాల పెళ్ళిల మీదను వియ్యాల.
సక్కని ఎల్లమ్మ వియ్యాలో పెళ్లిల మీదనే వియ్యాలో.
వియ్యాల. పెళ్ళిల మీదనే వియ్యాల ప్రేమ పొందినది వియ్యాల.
పెళ్లిల మీదనే వియ్యాలో ప్రేమ వందినది వియ్యాలో.
వియ్యాల. అప్పుడు ఎల్లమ్మ వియ్యాల ఇంటికొచ్చినది వియ్యాల.
అప్పుడు ఎల్లమ్మ వియ్యాలో ఇంటికొచ్చినది వియ్యాలో.
వియ్యాల. ఓయమ్మ పార్వతి వియ్యాల చెప్పుతా వినవే వియ్యాల.
ఓయమ్మ పార్వతి వియ్యాలో చెప్పుతా వినవు వియ్యాలో.
వియ్యాల. చెప్పుతా వినవు వియ్యాల శివనందు పెట్టవు వియ్యాల.
చెప్పుతా వినవు వియ్యాలో శివనందు పెట్టవు వియ్యాలో.
వియ్యాల. నీ కాలు చెప్పులు వియ్యాల నాకు వచ్చినాయి వియ్యాల.
నీ కాలి చెప్పులు వియ్యాలో నాకు వచ్చినాయి వియ్యాలో.
వియ్యాల. పెళ్ళిల మీదను వియ్యాల ప్రేమ పొందినద వియ్యాల.
పెళ్లిల మీదనే వియ్యాలో ప్రేమ పొందినది వియ్యాలో.
వియ్యాల. లగ్గాల మీదను వియ్యాల బుద్ధులైనాయి వియ్యాల.
లగ్గాల మీదనే వియ్యాలో బుద్ధులాడినది వియ్యాలో.
వియ్యాల. సక్కని శంకరుడు వియ్యాల ఏమంట ఉన్నాడు వియ్యాల.
చక్కని శంకరుడు వియ్యాలో ఏమంట ఉన్నాడు వియ్యాలో.
వియ్యాల. మాయల మారోడు వియ్యాల వాలోక శంకరుడు వియ్యాల.
మాయల మారుడు వియ్యాలో వాలోక శంకరుడు వియ్యాలో.
వియ్యాల. మాయల మారోడు వియ్యాల వాలోక శంకరుడు వియ్యాల.
మాయల మారుడు వియ్యాలో వాలోక శంకరుడు వియ్యాలో.
వియ్యాల. దేశాలు తిరిగేటి వియ్యాల వాదేవ సంగము వియ్యాల.
దేశాలు తిరిగేటి వియ్యాలో దేవదంగమమ్మ వియ్యాలో.
వియ్యాల. దేశాలు తిరిగేటి వియ్యాల దేవ సంగమమ్మ వియ్యాల.
దేశాలు తిరిగేటి వియ్యాలో దేవదంగమమ్మ వియ్యాలో.
వియ్యాల. రాజాలు తిరిగేటి వియ్యాల వారంకు సంగము వియ్యాల.
రాజ్యాలు తిరిగేటి వియ్యాలో ఆరంకు జంగమ వియ్యాలో.
వియ్యాల. రాజాలు తిరిగేటి వియ్యాల వారంకు సంగము వియ్యాల.
రాజ్యాలు తిరిగేటి వియ్యాలో వారంకు జంగమ వియ్యాలో.
వియ్యాల. ఎద్దు మోతాలమ్మ వియ్యాల రుద్రాచారేశ వియ్యాల.
ఎద్దు మోతాలమ్మ వియ్యాలో రుద్రాచలేస వియ్యాలో.
వియ్యాల. ఎద్దు మోతాలమ్మ వియ్యాల రుద్రాచారేశ వియ్యాల.
ఎద్దు మోతాలమ్మ వియ్యాలో రుద్రాచలేస వియ్యాలో.
వియ్యాల. నా ఇన్ని బిడ్డకు వియ్యాల పెళ్లి చెయ్యాలని వియ్యాల.
నా ఎన్ని బిడ్డకు వియ్యాలో పెళ్లి చెయ్యాలని వియ్యాలో.
వియ్యాల. ఊరూరు రాజులకు వియ్యాల ఉత్తరాలు పంపి వియ్యాల.
ఊరున్న రాళ్ళకు ఉయ్యాలో ఉత్తరాలు పంపి ఉయ్యాలో.
ఊరూరు రాజులకు వియ్యాల ఉత్తరాలు పంపి వియ్యాల.
ఊరూరు రాజులకు ఉయ్యాలో ఉత్తరాలు పంపి ఉయ్యాలో.
బిడ్డ దగ్గొన్ని వియ్యాల నేను చూడాలని వియ్యాల.
బిడ్డ దగ్గొన్ని ఉయ్యాలో నేను చూడాలని ఉయ్యాలో.
మాయల మారోడు వియ్యాల వాదేవ జంగము వియ్యాల.
మాయల మారోడు ఉయ్యాలో వాదేవ జంగము ఉయ్యాలో.
మాయల మారోడు వియ్యాల వాదేవ జంగము వియ్యాల.
మాయల మారోడు ఉయ్యాలో వాదేవ జంగము ఉయ్యాలో.
వాదేవ జంగము వియ్యాల లోక శంకరుడమ్మ వియ్యాల.
వాదేవ జంగము ఉయ్యాలో లోక శంకరుడమ్మ ఉయ్యాలో.
ఇప్పుడు కూడా కాలేదా 10 నిమిషాలు?